Hello everyone, welcome back to our channel Shirisha life style and embroidery designs. ఈరోజు వీడియో వచ్చేసి ఒక కస్టమర్ అయితే 2 శారీస్ పంపించారు. అందులో ఫస్ట్ వన్ అయితే ఈ శారీ. దీనికి వచ్చేసి శారీలో ఉన్న బ్లౌజ్ పీసే వర్క్ వేయమని చెప్పారు. నెక్స్ట్ కలర్ శారీ వచ్చేసి బ్లాక్ కలర్. దీనికి మిర్రర్ వర్క్ బ్లౌజ్ వేయమన్నారు డిజైను. ఈరోజు అయితే ఇది స్టార్ట్ చేశాను చూడండి. 2 హ్యాండ్స్ అయితే ఈరోజు వరకు కంప్లీట్ అయ్యాయి. టోటల్ మిర్రర్ వర్క్ డిజైన్ ఇది. మొత్తం కంప్లీట్ అయ్యాక కూడా ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను చూడండి. డిజైన్ వచ్చేసి క్రాస్ లైన్లో టోటల్ మిర్రర్ వర్క్ వచ్చేసి సింగిల్ కలర్ ఇది. శారీలో ఓన్లీ కాపరే ఉంది కాబట్టిగా కాపరే యూస్ చేశాను. ఈరోజు ఇంకా శారీస్ వచ్చేసి 2 నైటీలు మాత్రం స్టిచ్చింగ్ చేయడానికి వచ్చినాయి. ఇవి చూసుకుంటూ ఈ బ్లౌజ్ వర్క్ అయితే చేశాను. ఈ బ్లౌజ్ మాత్రం కంప్లీట్ చేశాను స్టిచ్చింగ్. ఈరోజు వరకు ఈ వర్క్ అనేది ఒక బ్లౌజు స్టిచ్చింగ్ చేసి ఈ 2 హ్యాండ్స్ మాత్రం కంప్లీట్ చేశాను. ఈరోజు స్టిచ్చింగ్కి అయితే 2 నైటీస్ వచ్చాయి. ఈ శారీ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయమని చెప్పారు, పైపింగ్ వేసి స్టిచ్చింగ్ చేయమని చెప్పారు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.